ఎన్నికలలో వినియోగించిన ఈవీఎం, వీవీప్యాట్లను భద్రపరచాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి జె నివాస్ అధికారులను ఆదేశించారు.
సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణలో భాగంగా వినియోగించిన ఈవీఎం, వీవీ ప్యాట్స్, ఇతర ఎన్నికల సామాగ్రిని సక్రమంగా భద్రపరచాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి జె నివాస్ అధికారులను ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కాకినాడ జిల్లాలో సక్రమంగా ప్రశాంత వాతావరణంలో పూర్తి కావడంతో అధికారులు ఎన్నికల సామాగ్రిని భద్రపరిచే ప్రక్రియ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో కాకినాడ జేఎన్టీయూలో ఉన్న ఈవీఎంలు, వీవీప్యాట్స్, ఇతర ఎన్నికల సామాగ్రిని ఆయన నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారుల సమక్షంలో తరలిస్తున్న ప్రక్రియను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి J Nivas, joint collector S Ramsundar Reddy ఇతర ఎన్నికల అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం కలెక్టరేట్ పక్కన ఉన్న ఈవీఎం గోదాంలో భద్రపరుస్తున్న ఈవీఎంలు, వీవీప్యాట్లను, జిల్లా ఖజానా కార్యాలయంలో భద్రపరుస్తున్న ఇతర ఎన్నికల సామాగ్రిని ఆయన జిల్లాలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి పరిశీలించారు.
వీడియో వీడియో పట్టుకోండి అలాగా. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వాళ్ళు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇది ఎలా ఉంది? ఒకసారి.